మీకు అచ్చంగా ఆవు పేడ మీదనే మీరు వ్యవసాయం చేయకూడదు, ఎందుకంటే కొన్ని ధాతువులు దానిలో ఉండవు, అది కొంతవరకే పరిమితం, కానీ మీరు మిగిలిన కూడా అడిషనల్గా ఇవ్వాలి అన్నారు. సో ఇప్పుడు నేను గ్రోత్ ఫిట్కు టర్న్ అప్ అయినా. సారు ఆర్గానిక్ వ్యవసాయం అని ప్రాపగేట్ చేయడం లేదు. ఆయన చెప్తున్నది ఏంటి అంటే, మనము రైతు అనేవాడు వాడు లాభాల్లోకి రావాలంటే ముందు ఖర్చు తగ్గించాలి.
లాభాల్లోకి రావాలా.
నా పేరు తెలకపల్లి చంద్రశేఖర్ శర్మ, గ్రామం కొమరవెల్లి గ్రామము, కొమరవెల్లి మండలము, సిద్దిపేట జిల్లా. ఇక్కడ ఇది మొత్తము 16 ఎకరాలలో మామిడి తోట మరియు 2 ఎకరాలలో వరిమడి నేను సాగు చేస్తున్నాను. ఈ వరిమడిలోనే నేను ఈ మధ్యకాలంలో కొత్తగా వీట్ జాప్ వాడడం జరిగింది. దానివల్ల నాకు సంపూర్ణమైన ఫలితం లభించింది. కలుపు ఏమాత్రం లేదు, పంట కూడా చాలా అద్భుతంగా ఉంది. చూసిన వాళ్ళందరూ కూడా బాగా మెచ్చుకుంటున్నారు. రెండవది, నాకు 14 ఆవులు ఉన్నాయి. దానికి ఆ ఆవులు వాటికి సంబంధించినటువంటి వీటిని నేను వాడుతున్నా తప్పితే నేను ఇక్కడ ఈ పొలంలో గత 2011 నుంచి ఏమాత్రం రసాయనాలు వాడటం కానీ ఇంకోటి కానీ నేను చేయటం లేదు. నేను అగనెస్ట్ కెమికల్స్, నో కెమికల్స్. మధ్యలో వాటర్ రీసైకిల్ కావడానికి ఒక 2 ఏకర్స్ వరి వేసుకుందాము అన్నట్టు. సో అది అల్టిమేట్గా మేమేం చేసామంటే మా ఫ్యామిలీ రిక్వైర్మెంట్కు నాన్ కెమికలైజ్డ్ ఇదనే పెట్టాము. అది లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ వచ్చేప్పటికి అసలు దాంట్లో ఏం పండడం లేదు, అంతా కలుపుకే 14,000 15,000. నేను I was shocked, ఇంత ఎందుకు అవుతుంది ఒక ఎకరాకు, ఈ డబ్బులు పెడితే మనం బయటనే కొనుక్కోవచ్చు కదా, this is something nonsense అని నేను 2 ఏళ్ళు హార్వెస్ట్ అసలు ఏం వేయకుండా వదిలేశాను. It happens to see you ఈ మన గ్రామ బజారు అవన్నీ. తర్వాత నేను I saw you in Hitex, కానీ your very busy, crowded public అంతా మీతో ఇంటర్వ్యూ చేసి మాట్లాడుతున్నారు, మీరు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. I thought of not disturbing you. So నా మైండ్లో ఉండింది వీళ్ళు ఏదో కొన్ని కొన్ని మీరు రాసి ఉన్నాయి అన్నీ అక్కడ. సో తర్వాత నేను మళ్ళీ యూట్యూబ్లో చూసా, why can't I do this, వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉన్నప్పుడు మనం కూడా ట్రై చేస్తామని విత్ గుడ్ ఫెయిత్ హ్యాడ్. తర్వాత I spoke to one professor, మన రాజేంద్ర నగర్ యూనివర్సిటీలో ఉంటుంది అమ్మాయి. ఆ అమ్మాయిని అడిగా నేను, ఇట్లా అమ్మ వాళ్ళు డెవలప్ చేశారు, నాకైతే బాగా అనిపిస్తున్నది, మీరు యూనివర్సిటీ కూడా you also can recommend that అని చెప్పాను.
వాళ్ళు ఆ అమ్మాయి ఏం చేసింది, ఈ ప్యాడీ హెడ్కి దగ్గర పోయింది. అతను ఏం చెప్పాడంటే, గ్రోత్ ప్రమోటర్స్ దేశంలో చాలా వస్తున్నాయి, there is no government control on the matters, genuine people ఉన్నారు, కొంతమంది బోగస్గా చేస్తున్న వాళ్ళు ఉన్నారు, యూరియానే గ్రోత్ ప్రమోటర్గా లిక్విడైజ్ చేసి వాళ్ళు they are doing the business అని ఆయన చెప్పాడట. నన్ను వచ్చి అడిగింది, uncle I do trust your faith, at the same time మాకు కూడా శాంపిల్స్ ఇవ్వండి. నేను వెంటనే భరత్ ఫోన్ చేశాను. భరత్ ఏమన్నా అంటే మీరు కావాలంటే ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు, as far as we are concern things are very పక్కా అని చెప్పాడు. Then నేను ఆ అమ్మాయికి నేను తీసుకొస్తాను, ఇప్పుడు తీసుకొని పోవాలి.
ఓహో!
బట్ ఇవి రావడం చాలా అవసరం సార్
ఈ ఆకులు కషాయం అని చెప్తున్నాం.
చెప్తున్నారు.
ఈ ఆకులు కషాయం అనగానే ఒక విధంగా అది చెప్పటం కూడా తప్పు అనిపిస్తూ ఉంది ఒక్కొక్కసారి.
ఓకే,
ఎందుకంటే అంటే ఆకుల కషాయానికి అసలు ఎరువులు లేకుండా పనిచేస్తాయా? ఇది ఎలా కుదురుతుంది అనేది రైతులకి సరిపోయింది.
ఒక క్వశ్చన్ వస్తుంది, ఒక సెకండరీ క్వశ్చన్ వస్తుంది,
కానీ ఆకులు కషాయాలని ఏదైతే అంటున్నామో, ఆకులు కషాయాల్లో ఏమున్నాయి అనేది ఇంపార్టెంట్ కదా.
తెలుసుకోవాలి.
ఇప్పుడు మనకి చిన్నప్పుడు, ఇప్పుడు చేస్తున్నారో లేదో తెలియదు, మనకి చిన్నప్పుడు చెవిలో నొప్పి వస్తే తులసి రసం పిండండి అనేవారు.
చేసేవాళ్ళు.
తులసాకే కదా.
ఆలోచించాలి.
అందుకని మన మామిడాకుని ఎవరో పిండ్లా, తులసాకును పిండారు.
వినలే.
అంటే అది ఒక మందు గుణం ఉంది.
ఫ్రాక్చర్ అయితే పుత్తూరు వాళ్ళు ఆకు పాడేవాళ్ళు.
ఆకు బయట కట్టేసేవారు. ఇందులో కూడా ఎన్పికే ఉన్నాయండి, మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయండి. మనం ఐఐహెచ్ఆర్లో టెస్ట్ చేయిస్తే సోడోమోనాస్ కూడా ఉందండి శర్మ గారు.
ఓ
అసలు ఇప్పటిదాకా ఇది ఒక వింత మనకు తయారు చేసిన వాళ్ళకు కూడా, చంద్రశేఖర్ గారికి కూడా, ఇదేంటండి ఇందులో సోడోమోనాస్ ఎలాగుందన్నారు.
అది
రిపోర్టే కదా మనం చూస్తుంది, అది మీకు తెలియదు నాకు. అంటే ఆకులకి అంత బలం ఉంది.
ఇప్పుడు మీరు ఎంటర్ అయ్యారు కదా, అదే
మనకి ఊర్లో తేలు కానీ పాము కానీ కరిస్తే ఇలా వెళ్ళి తీసుకుంటే ఏదో ఆకుని పిసిరి కడతాడు.
సార్.
అందుకని మనం ఎక్కడ అన్న ఆకుని మామిడి ఆకుని కడితే తగ్గదు కదా. సో ఆకులు అని అంటే ఒక దానికి ఈ వనమూలికల్లో దానికి ఉండే శక్తి ఉన్న ఆకుల్ని మన వాళ్ళు గుర్తించి
ఆకులు కడితే.
మా ఫాదర్ 92 years చనిపోయారు. He was a radical, he was a CPM leader. నేను ఆయన అడిగాను, ఈ రోడ్డు మీద గాడి విద్యలు చేస్తున్నారు కదా, వీటికి ఏంటి? వాడు తేళ్లు గీళ్ళు కరుచుకున్నప్పుడు వాడు ఆకురసం మూసుకుంటున్నాడు, what is that అన్న. అరే నేను 7th class చదివేటప్పుడు మా స్కూల్ ముందు ఒక అతను గారడీ చేశాడు. మీ ముందే చెట్టును మొలిపిస్తాను, మీ ముందే చెట్టు కాయ కూడా కాస్తాను చూడండి అని చెప్పి మా ముందు ఒక దాన్ని పెట్టి ఆ ఒక విత్తనాన్ని దాని మీద మట్టి కప్పి నీళ్లు పోసాడు. 5 నిమిషాల లోపల చెట్టు వచ్చింది. తర్వాత దానికి చిన్న చిన్న కాయలు వచ్చాయి, తర్వాత రాలిపోయింది. అంతా matter of 10 to 15 minutes. దీనికి పసరు పిండాడు అని చెప్పాడు ఆయన. అంటే నేను do you trust it అని అడిగా. నువ్వు నమ్మవు కదా, నమ్ముతావా అని అడిగా. ఏ 200% నమ్ముతాను, నా ముందే ఆకులు పిండి ఆ రసం దాని మీద పోసాడు అని చెప్పాడు. సో నాకు ఇంకా ప్రపంచంలో మా నాన్నకంటే ఎక్కువ ప్రూఫ్ అవసరం లేదు.
కనుక ఆకులకు ఇది ఉంది. కాకపోతే ఐడెంటిఫై చేసి వాడేవాళ్ళు కావాలి, దాన్ని చెప్పే గురువులు కావాలి.
ఇప్పుడు రెండో ప్రాబ్లం ఏమైందంటే, ఇప్పుడు ఈ మన ప్రొఫెసర్ గారు ఎవరైతే యూనివర్సిటీలో చెప్పారో అందరూ మంచోళ్ళు కాదు కదండి.
కాదు కదా, దాంట్లో బయాస్డ్.
అందరూ బయాసులు కాకుండా ఉన్నా కూడా ఏమండి, ఇప్పుడు కొంతమంది మన దగ్గరికి ఒక ఆయన యూనివర్సిటీ నుంచి ఒక ఆయన, అంటే ఆయన గ్రాడ్యుయేషన్ అయిపోయి బ్యాచ్మేట్స్ అందరూ ప్రొఫెసర్ క్యాడర్లో ఉన్నారు, ఈయన బిజినెస్లో ఉన్నారు.
అవును.
ఆయన వైశ్య. ఏమండి మా ఫ్యామిలీ బిజినెస్ ఇది, పోతే మాకు ఊర్లో భూమి ఆవులు అన్నీ ఉన్నాయి, నాకు ఇవన్నీ తెలిసినయేనండి, మీ మీద చాలా నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను, మీకు తెలుసో తెలియదో ఎస్ఆర్ నగర్ ఏరియాలో 100 బయోటెక్ కంపెనీలు ఉన్నాయి.
అవును.
ఆయనకి తెలిసినవి. ఈ 100 నాకు తెలిసిన వాళ్ళయ్యే. వీళ్ళందరూ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకొని రీప్యాక్ చేసి అమ్ముతున్నారండి అని అన్నాడు. ఈ మనం ఎక్కడి నుంచి ఎవరికని చెప్తామండి? ఎవరికీ చెప్పలేము.
అవును,
అది కరెక్టో కాదో తెలియదు. ప్యాకింగ్ ఏమో ఏదైనా వాళ్ళు ఉండే ప్యాకింగ్ టెక్నాలజీలో అన్ని బ్రహ్మాండమైన ఇదే ఉంటున్నాయి.
వస్తున్నాయి.
ఏదో మనం కాగితం పొట్లంలో చుట్టివ్వట్లేదు కదా ఏదైనా.
అవును అవును,
నాది మంచిది. మనకి యూట్యూబ్లో పెట్టేటప్పుడు యూట్యూబ్లో కూడా ఎన్నో వస్తాయి కదండి.
వస్తాయి.
అందుకని నేను ఎవరు మొదట వచ్చినా కూడా, అయ్యా మీరు ఒక ఎకరం వెయ్యండి,
నేను నాకు తను కూడా అదే చెప్పాడు.
ఎవరు అది స్టాండర్డ్ శర్మ గారు.
Procedure IS,
ఎందుకనంటే మీరు చూసి మీకు నచ్చితే Compare చేసుకోండి.
compare it yourself.
తర్వాత ఏంటి, మనం రైతులుగా ఆ పంటే మన జీవనాధారం.
అవును,
మనం ట్రైల్ వేసాము అని అంటే కుదరదు. కానీ ఎక్కడో ఒక చోట సాయిల్ కండిషన్కో వాటర్ కండిషన్కో కొన్ని వేరియేషన్స్ ఉంటాయి.
ఉంటాయి, వేరియేషన్స్ ఉంటాయి.
తర్వాత తుంగ ఒకటి మనం ఆపలేమండి. తుంగ ఏమవుతుంది, పైకి పెరిగాక విత్తనాలు పడితే మళ్ళీ వచ్చేస్తాయి.
మళ్ళీ వస్తాయి,
అదే మనకి ఈస్ట్ గోదావరి, గోదావరి కృష్ణా బెల్ట్లో ఏమవుతుందంటే గుర్రపు డెక్క విత్తనాలు ఇవన్నీ నీళ్ల పైనుంచి వస్తాయి.
వస్తాయి,
మన కర్ణాటక తుంగభద్ర నుంచి కూడా అదే విధండి. తర్వాత ఏంటి, అక్కడ మనకంటూ నీళ్ళు ఉండవండి, వస్తే పైనుంచి కిందకంతా వస్తుంటాయి.
వచ్చేస్తుంటుంది.
సో మన ఆ పై భూమిలో పడిందంతా ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట.
అవును
సో అక్కడ ఆపలేము. ఇవన్నీ మనకు వీడ్ చేస్తారు. But as far as growth fit and Nemzap, ఇంకా దీనికి మించి నాకు తెలిసి ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళు ఇంతకంటే గొప్పది లేదండి.
అవును. నేను నాకు 100% రిజల్ట్, నాది 200% రిజల్ట్. నేను అందరికీ చెప్తున్నా, నేను కలుపు నాకు ఏమాత్రం రాలేదు. నేను నా సొంత డబ్బులు పెట్టి ఈ క్యాన్ కొంత ముగ్గురు నలుగురికి ఇచ్చా ఇక్కడ.
ఆ ఇచ్చిన వాళ్ళల్లో కూడా ఒకళ్ళు 70% రిపోర్ట్ చేశారు. ఒక ఆమె ఏమో నేను సగమే వచ్చింది సార్, నాదే తప్పు, నేను సరిగా చేయలేకపోయాను, అర్థం కాక అప్పటికే కొంత అయిపోయింది. ఈ రమణారెడ్డి భార్య సుమలత, ఈ నవ తెలంగాణ పేపర్ జర్నలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు శ్రీనివాస్ రెడ్డి, అతను నాకు 70% ఉంది సార్, మేము ఆ నీళ్ళను అటు ఇటు పోకుండా ఆపకపోవడం వల్ల మాకు డ్యామేజ్ అయింది, అదర్వైజ్ ఎవ్రీథింగ్ is okay అన్నాడు. ఇప్పుడు మీరు నేను కొంతమంది రైతులను పిలిచి చూపించాను, మీరు చూడండి నా దగ్గర కలుపు రాలేదు.
అదే
కలుపు విషయంలో నాకు చాలా డిస్గస్ట్మెంట్. ఒకటి లేబర్ సార్, ఉదయం ఆటో ఇచ్చి పంపించి వాడొచ్చి 10:30 11కి వచ్చి ఫోన్లు మాట్లాడి అన్నీ మాట్లాడి వాడు వర్క్ స్టార్ట్ చేస్తాడు. సాయంత్రము 4 అప్పటికల్లా ఆ దొర థమ్సప్ కోకా కోలాను తెప్పి, ఇదెక్కడ కల్చరు? ఎవడన్నా ఒక జామకాయనో ఏదో ఒకటి అడుగుతాడు, థమ్సప్ కోకా కోలాతో వాడికి వచ్చే బలం ఏంటి అసలు నాకు అర్థం కల, అంతేనా కదా? కానీ అదేంది అందరు తెప్పిస్తున్నారు, నువ్వు తెప్పియాల్సిందే అన్నారు. I got annoyed. అయినా ఏం చేయలేము, ఎందుకంటే గ్రామంలో ఉన్న వ్యవస్థ అది. మా మిత్రుడు ఇక్కడ ఒక 7 ఎకరాలు వరి వేస్తాడు. ఆ ట్రాక్టర్ డ్రైవర్కు మందుకు డబ్బు ఇవ్వాలి. నాకేం చెప్పాడంటే, నువ్వు సార్ నువ్వు స్ట్రిక్ట్గా ఉంటే మళ్ళీ లాభం లేదు, వాడికి ఇచ్చే 800 కాకుండా ఒక 200 ఇస్తేనే వాడు మనిషి, లేకపోతే ఇవన్నీ చాలా బ్యాడ్ కల్చర్స్ ఉన్నాయి. నా పొలంలో 3 టైమ్స్ అండి 14-15 వేలు కలుపుకు మాత్రమే అంటే మందులో కాకుండా నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. అందుకనే ఏదో ఒకటి I have do a experiment అని మీది వాడాను నేను. I'm very happy. ఆ గ్రోత్ ఫిట్ చేయడానికి మాకేమైందంటే ఈసారి వర్షాలు ఎక్కువ వచ్చాయి సార్. ఒక సెకండ్ ఇది వేయడానికి మాకు కుదరలేదు.
అదే
అయినప్పటికీ my result is good. మా వాళ్ళంతా చూసి అరే చాలా బాగా వచ్చింది మీకు, ఎక్సలెంట్ క్రాప్ అనేది నాకు అందరూ చెప్తున్న సర్టిఫికేషన్.
అదే
సో రేపు హార్వెస్టింగ్ తర్వాత ఎన్ని ఆనెస్ట్లీ ఇది ఓన్లీ ఫర్ my house, నేను మా ఫ్యామిలీ రిక్వైర్మెంట్.
అవును.
నాకు ఎక్కువ బస్తాలు ఉంటే మా తమ్ముడికి పంపిస్తాను, రవికి, వాడు టీవీలో వస్తాడు తెలకపల్లి రవికి, వాడికి పంపిస్తాను. ఇక్కడ టెంపుల్స్కి ఓ 2 బస్తాలు పంపిస్తాను.
బాగానే ఉంటాయి.
ఇప్పుడు శర్మ గారి పొలంలో నేను ఇప్పుడు ఇంకోటి అడగాల్సిందే, మీ పొలంలోకి ఎలుకలు వచ్చినాయా?
రాలేదు, తగ్గాయి.
రావు.
అది చేస్తారా?
ఆ వాసనకు రావట్లేదు, ఇది వేస్తే అని కాదు, అది మనకు రైతులు చెప్పింది.
వాసన. ఓకే.
సార్ పక్క చేళ్ళు అంతా ఉన్నాయి, రోడ్డు పక్కనే మాది, రోడ్డు పక్కన విపరీతంగా ఉండేది.
అదే అదే
కొన్ని చోట్ల ఎలుకలు పడటానికి 14-15 వేలు అయ్యాయి.
అవును సార్, ఇక్కడ కూడా
అబ్బో
అయినాయి.
ఒక ఎలుకకు 20 రూపాయలు లెక్క బాలకృష్ణ రెడ్డి.
వాళ్ళు పెడతాను.
ఇప్పుడు ఒక ఆయన ఫోన్ చేసి ఇలా ఎలుకలు రావండి సార్, నాకు కలుపు వస్తే వచ్చింది కానీ పర్వాలేదు, నాకు ఎలుకలు రాకుండా ఉంటే చాలండి.
బట్ టోటల్ ప్రోడక్టే.
అంటే ఇదేంట్రా నాయన అసలు అని అంటే, సార్ నాకు 14 ఎకరాలు ప్యాషను ఏదో మోటార్ సైకిల్ వాడతాడంట.
ఆహా!
ఆ ఎలుకలు పట్టే అతను రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్లో వస్తాడంట.
ఓ
అక్కడ వాళ్ళు 25 రూపాయలు ఎలుక తీసుకుంటారంట.
తీసుకుంటారు.
తీసుకుంటారు
అరే గట్టిగా పట్టరా అంటే, ఊరికా యాప్ గట్టిగా పడితే ఈ బండిని నేను ఎలా మెయింటైన్ చేస్తానన్నాడండి. అంటే నవ్వుకోవటానికి బాగుందా లేకపోతే మనం రైతు పరిస్థితికి ఏడవాలా?
రైతు పరిస్థితి.
రైతు పరిస్థితికే ఏడవలసింది.
ఇప్పుడు మనం ఎంతసేపటికి ఏమనుకుంటున్నామంటే మనుషులు దొరక. మేము ఈ మధ్య అనంతపూర్ కుమారస్వామి అని వీడియో కూడా ఉంది శర్మ గారు, ఆయన దగ్గరికి వెళ్తే మీరు బ్రహ్మాండంగా పనిచేసింది సార్ అన్నాడు. ఇప్పుడు మామూలుగా గ్రోత్ ఫిట్ ఫస్ట్ ఇచ్చాడండి, ఇప్పుడు స్ప్రే చేయండి అన్నాడు. అంటే డ్రోన్ అన్నాడు. డ్రోన్తో మాది కుదరదండి అన్నాడు. అయితే మేము చేయమండి అన్నాడు.
ఓ
ఆ ఊరు ఊరండి, లేబర్తో ఎవరికి అక్కర్లేదు. ట్రాక్టరు దున్నకం, మిషన్తో నాటేయటం, డ్రోన్ స్ప్రే కటింగ్, లేబర్తో పడలేకపోతున్నామని
ఇక లేబర్తో అవసరం లేదు, ఇక గట్టి రాదు కదా సార్.
అవసరం లేదు.
ఊరు డిసైడ్ చేసేసుకున్నామండి. మీరు ఏదైనా చెప్పండి, డ్రోనో లేకపోతే ఏదైనా ఉంటేనే మేము. అంటే మనకేంటండి 1 లీటర్ 200 లీటర్స్ వాటర్లో కలిపి కొట్టాలి స్ప్రే.
అవును అవును.
ఇవేం చేస్తాడండి, 10 లీటర్స్లో ఇదంతా కలిపేసి ఒకసారి కొడతాడు, మొత్తం మాడిపోతుంది.
కోటేరు. ఓ
మీకు కుదరదు బాబు అని అయితే మేము వేయమండి.
నేను ఒక వినుకొండ మీరేదో ఒక ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్ గుట్టల్లో చేసింది చూసా. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఎక్స్ట్రాడనరీ.
వాళ్ళిద్దరు
వాళ్ళ నేను చూసా అది. సో అసలు వాడిది ఎక్స్ట్రాడనరీ, లేదా హైలీ డెడికేటెడ్.
Husband wife.
నాకు అర్థమైంది, వైఫ్ అండ్ ఇద్దరు both highly dedicated and then they got the result also.
Yeah.
నేను మీ దగ్గర గ్రోత్ ఫిట్ తీసుకున్న తర్వాత ఎలా ఎక్కడెక్కడ వేసినావు గ్రోత్ ఫిట్?
సార్ మొత్తం ఆరు మడ్లకి వేసినాం సార్.
ఇక్కడ మేము కూరగాయలకి వేసాం,
ఆరు మడ్లకి వేసినాం, మళ్ళా జామ చెట్లకి వేసినాం, అరటి చెట్లకి వేసినాం, కొబ్బరి చెట్లకి వేసినాం.
కొబ్బరి చెట్లకు వేసినంత కూడా ఇమ్మీడియట్ గ్రోత్లో కనిపిస్తున్నది చేంజ్. ఇది వరకు గ్రోత్ ఎక్కువ లేదు, కానీ ఇప్పుడు స్పీడ్ గ్రోత్ ఉంటున్నది. జామకాయలకు కూడా వేసావు కదా, జామకాయలు కూడా క్రాప్ పెరిగింది.
అవును.
ఈ లోపల బెండకాయలు, గోరుచిక్కుడు అవి కూడా మాకు నేను ఇన్నేళ్లలో తీసుకుపోనని ఈ సంవత్సరం తీసుకుపోయా. ఇది వరకున్న మా పనోళ్ళు దొంగలు వాస్తవంగా చెప్పాలంటే. వీళ్ళు ఏంటంటే పాపం ఆనెస్ట్గా సార్ నువ్వు తీసుకొని పో, వీళ్ళు ఒరిస్సా వాళ్ళు, they are giving me. అది వరకు వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. సపోటాలు, మీకు సపోటా చెట్టు చూసారంటే మీరు వండర్ అవుతారు. టూ మచ్ ఆఫ్ ఎక్స్పోజర్ బాగా వస్తున్నాయి. ఇది వరకు అట్లా వచ్చేవి కాదు, వచ్చేవి కాకపోతే ఏమంటే అవి ఇంకొక డిఫరెంట్గా ఉండేవి. ఇప్పుడు చాలా బాగున్నాయి సపోటాలు.
సపోటాలే కాక మళ్ళీ నేను మామిడి చెట్లకు కూడా అంటే రెగ్యులర్ ఫర్టిలైజర్ కౌడంగా వేసాను మొన్న, వేసి మట్టి అంతా కప్పాము. ఇంకొక మీతో అడ్వైజ్ తీసుకున్న తర్వాత ఎప్పుడు వేయాలి అనేది I thought of.
దీనికి కూడా శర్మ గారు వీకెస్ట్ ప్లాంట్స్ ఫస్ట్ చూడండి.
హలో
ఏది మామిడిలో?
మామిడిలో
ఓకే
సరే.
మనం గ్రోత్ ఫిట్ ఇద్దాం, డిఫరెన్స్ చూడండి.
ఓకే. ఇంకా డిఫరెన్స్ ఏముంది, ఆల్రెడీ అప్రూవ్డ్ మెడిసిన్, మళ్ళీ మనకు అన్నిటికీ వేస్తామని నా ఉద్దేశం.
ఏ దాని తర్వాత ఏంటంటే టేస్టు పెరుగుతుంది, కాయ సైజు పెరుగుతుందండి.
ఓకే
అంటే కానీ మామిడికి పూత వచ్చే ముందర ఒకసారి భూమికి ఇవ్వాలండి.
సార్, ఇప్పుడు నా పరిస్థితి అంటే ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది.
పూత స్టార్ట్ అయిపోతే ఇప్పుడు ఈ మామిడి ఈ వీటన్నిటికీ ఒకసారి కింద ఇచ్చేయచ్చండి. ఒక స్ప్రే చేసి పూత ఉన్నప్పుడు ఏమి కొట్టకూడదండి. పిందె నుంచి కాయ అయినప్పుడు ఒకసారి కనుక కొడితే పైన మంగు ఇది రాదండి.
ఆ స్టేజ్లో ఇవ్వాలి.
సైజు ఆటోమేటిక్గా పెరుగుతుంది, టేస్ట్ పెరుగుతుంది.
నేను ఎవరో భువనగిరి దగ్గర వాళ్ళు ఆర్గానిక్ అనే వేస్తే లాస్ట్ 5 years back వాడాను. వాళ్ళు ఏం చేశారంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అట్రాక్ట్ చేస్తుంది, మీరు స్ప్రే చేయండి అన్నారు. చేశాను, but that was very costly. వాళ్ళ ఐటమ్ ఏంటంటే బాగా కాస్ట్ ఎక్కువ పడింది. ఓ 2 years వాడాను. తర్వాత నేను మళ్ళీ నాకు ప్రొఫెసర్ చంద్రశేఖర్ అని ఆయన ఏం చెప్పాడంటే, శర్మ గారు ఆర్గానిక్ ఆర్గానిక్ అని మీరు ఓన్లీ ఆ కౌడంగా వేస్తే లాభం లేదు, కొన్ని కొన్ని మూల కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది అడిషనల్గా అన్నాడు. ఇస్తాను సార్ అన్నా కానీ అప్పుడు అంతా కరోనా టైంలో ఆయన ఏం చెప్పాడంటే, ఆయన ఇంకొక ఆయన మంచిగా నువ్వు పులియబెట్టి ఒక 3 weeks పులియబెట్టి స్ప్రే చేయండి, that will help you అన్నాడు. సో నేను అది చేశాను, అది బాగా రిజల్ట్ ఇచ్చింది. అది ఈవెన్ పూత కూడా రాలకుండా హెల్ప్ చేసింది, కొత్త పూత కూడా వచ్చింది. ఇది నేను వేరే I'm struggling. ఇప్పుడు ఈ ఫ్రూట్ ఫ్లై ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్. ఇప్పుడు నేను నిన్న జామకాయ చెట్లలో నేను మా డ్రైవర్ వెళ్ళి చూసాము, కొన్ని కాయలేమో చాలా బాగున్నాయి, కొన్నిటికేమో ఫ్రూట్ ఫ్లై ఉంది.
నేను
ఎట్లా చేయాలి ఇది అనేది?
ఇవి ఏ స్టేజ్లో మనం ట్రాప్స్ ఒకటండి,
చిన్న చిన్నగా కనిపిస్తా.
తర్వాత స్టిక్కీ ప్యాడ్స్, ఆ రెండు పెట్టండి.
స్టిక్కీ ప్యాడ్స్ మా
రోడ్డు మీద వెళ్ళంగానే ప్రతి చోట మనం పెస్టిసైడ్ కొట్టిన డబ్బాలు బాగా తిక్కి కనపడతాయి. దానికి ఏం చేస్తారంటే ఇక్కడ ఒక 2 హోల్స్ పెట్టేసి లోపల వేయాలి.
అదే హోల్ పెట్టాలి.
ఆ 10 రూపాయల ట్యాబ్లెట్ అండి. మనం బయట కొంటే ఒక్కొక్కటి 100 రూపాయలు అండి.
దా రవీందర్ రండి. ఈయన ఇక్కడ ఈ విలేజ్ ఎక్స్ సర్పంచ్ మిస్టర్ రవీందర్ రెడ్డి గారు, ఆయన చాలా మంచి రైతు సారు దుర్గా ప్రసాద్ గారు.
రవీందర్.
ఇంత ఇండిపెండెంట్గా ఉన్న మనం మిల్ అతని దగ్గరకో లేకపోతే మామిడికాయ వేస్తే శర్మ గారు దళారి వాడు చెప్పిందే రేటు. సుభాష్ శర్మ అని నాగ్పూర్ దగ్గర ఉంటారు. ఆయన పొలంలో నడుస్తుంటే స్పాంజ్ మీద నడిచినట్టు ఉంటుంది.
ఎరువులు ఎక్కువ వేస్తారు.
ఆయన అసలు ఎరువులే వేయడు. ఎరువులు ఎక్కువ వేస్తే ఇంతే మనకు సిమెంట్.
ఈ ఎరువులు కాదు సార్,
ఏ ఎరువులు ఎక్కర్లా.
ఆహా,
మనం మామూలుగా ఒక్క పేడ ఎరువుతో వచ్చిన ప్రాబ్లం ఏంటి అని అంటే విపరీతంగా కలుపు వస్తుంది.
పేడతో
తర్వాత ఒకటి ఇందాక మీరు చెప్పింది కరెక్ట్ సార్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంది కదా.
అవును,
పేడతోనే మనం 10 ఏళ్ళది 20 ఏళ్ల మొక్కని ఎక్కడ పెంచుతాం?
నాకు ఆయన అదే చెప్పాడు ప్రొఫెసర్.
బలం సరిపోదు, బలం ఇవ్వాలి. ఒక జీవామృతంతోనే పండించారు అని అంటే బాగా చేసిన వాళ్ళని అడిగితే అదొక్కటే సరిపోదని అంటారు. కానీ ఇప్పుడు మేము కనుక జీవామృతం వేస్తున్నారు శర్మ గారు, మీరు ఇది కూడా వేయండి సరిపోదండి అని అంటే ఈడు అమ్ముకోవటానికి వచ్చాడా అని అంటారు. అంతే కదండి.
అదే అదే నాకు ఆ క్వశ్చన్ ఉంది. ఈవెన్ మన గ్రోత్ ఫిట్ గారి ఇంకోటి కూడా కంటిన్యూ 5-6 ఏళ్ళు అయిన తర్వాత what will be the situation? అప్పటికి ఇంకా మనం ఫర్దర్గా ఇంకేమైనా సపోర్టివ్ ఐటమ్స్ చేయాల్సి వస్తుందా?
తగ్గుతుందేమో అనుకుంటున్నామండి మేము.
మీరు తగ్గుతుందని నేను మీ ఆర్గ్యుమెంట్ విన్నా. నేను ఓ రోజు వేరే ఇంకొకళ్ళు చెప్తున్నారు, నేను అప్పుడు విన్నా.
ఎందుకు అనుకుంటున్నానంటేనండి, ఇది సాయిల్ని ఫెర్టైల్ చేస్తుందండి.
వారు నాకు ఆ డీటెయిల్స్ అన్నీ న్యూట్రియంట్స్ ఇచ్చారు, నాకు ఇచ్చారు.
ఆ న్యూట్రియంట్స్ లిస్ట్ ఇచ్చారు కదా.
నాకు ఆ చంద్రశేఖర్ ప్రొఫెసర్ చెప్పిన తర్వాతనే డౌట్ వచ్చింది మైండ్లోకి, మీకు అచ్చంగా ఆవు పేడ మీదనే మీరు వ్యవసాయం చేయకూడదు, ఎందుకంటే కొన్ని ధాతువులు దానిలో ఉండవు, అది కొంతవరకే పరిమితంగానే మీరు మిగిలిన కూడా అడిషనల్గా ఇవ్వాలి అన్నారు. సో ఇప్పుడు నేను గ్రోత్ ఫిట్కు టర్న్ అప్ అయినా.
ఇప్పుడు ఎకరానికి 15 కేజీలు యూరియా వేస్తే మనం అందరం బాగానే ఉండేవాళ్ళం. 15 నుంచి ఎప్పుడైతే మనకి ఇన్ని బస్తాలు వచ్చిందో ఏం వాడాలో తెలియక, మీరు ఇందాక అన్నారు కదా 16 16 ఏదో వేస్తున్నా అన్నారు కదా, 16 16 అంటే ఏంటి? ఏమేంటి?
Potash,
potassium, nitrogen. అసలు మీ భూమిలో 16 16 తగ్గినాయి అని 16 16 ఇస్తున్నారా?
పక్కోళ్ళు వేస్తున్నారని వేస్తున్నాం,
గుడ్డిగా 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 అదేదో.
అది పాయింట్.
పక్క వాళ్ళు వేస్తున్నారని మనం వేస్తున్నాం అంతే.
అది పంట వస్తుంది కదా, వాళ్ళ దాంట్లో అది వేస్తే అది పండింది.
అది 14 35 14 అంటాడు కదా, 3 19 లేకపోతే 20 20 అయ్యో
3 19 వేస్తారు. 28
కాంప్లెక్స్
మట్టి 28 28 అంటే 28% నత్రజని తగ్గిందని 28 వేస్తున్నారా?
28 28.
అసలు మన భూమిలో ఏముందో మనం ఏమన్నా కనుక్కో,
అసలు భూమిని రైతు అనేవాడు దానిలో ఏముంది ఏం లేదని తెలుసుకున్నప్పుడు ఇవన్నీ వేయాలా వేయొద్దా అనేది ఒక నిర్ధారణ.
ఏది కావాలో ఏది లేదని తెలియదుగా.
అవి ఎవరు చేస్తారు?
మనం ఫస్ట్ సాయిల్ టెస్టే లేదు సార్,
ఎవరు చేస్తారు? టెస్ట్ చేస్తలేరు.
అది
సాయిల్ టెస్టే లేదు.
నేను సాయిల్ టెస్ట్ చేసా ఈ మధ్య.
ఇప్పుడు డాక్టర్ ట్రీట్మెంట్ చేయాలంటే ఫస్ట్ వానికి ఆ
మీరు చేసారు సార్.
టేస్టెడ్ జబ్బులేంటో
ఏమేమి
ఉన్నాయి, ఏం జబ్బులు ఉన్నాయి
తెలియాలా?
డెఫిషియన్సీ ఉంది అనేది టెస్ట్ చేయాలి, పరీక్షలు చేయాలి, నిర్ధారణ.
టెస్ట్ చేయాలి.
హిమోగ్లోబిన్ తగ్గిందా పెరిగిందా, బీపీ ఉందా లేదా, లివర్ ఎట్లుంది, కిడ్నీ ఎట్లుంది, ఇవన్నీ టెస్ట్ చేసిన తర్వాత వీడికి ఏది ఇస్తే ఏది ఎఫెక్ట్ అవుతుందని తెలుస్తుంది. ఏవి తెలియకుండా ఆర్ఎంపీ డాక్టర్ మందులు ఇచ్చినట్టు నడుస్తుంది ఇప్పుడు ఇక్కడ వ్యవసాయం.
నాకు సాయిల్ టెస్ట్ చేసి బోరాన్ ఒకటి లోపం ఉంది మీ దాంట్లో అని చెప్పారు నాకు. ఈ బోరా
అంటే మిగతా ఉన్నాయి అని అంటే ఒక బోరాన్ ఇస్తే సరిపోతుంది, దాన్ని
అది
దాంతో పెట్టుబడి తగ్గుద్ది, ఆదాయం పెరుగుద్ది.
ఆయన కూడా వాడాడు సార్ మొన్న మన వీడ్ జాప్ ఆయన కూడా వాడాడు.
మనది వాడారు
70 ఎంత ఉందండి పర్సంటేజ్?
60% వరకు నాకు బెనిఫిట్ వచ్చింది.
అది
అంటే నేను పూర్తిగా చేయలేకపోయినా.
ఎందువల్ల నాకు
చెప్పాను నీకు రాకముందే
అంటే యాక్చువల్గా సార్ చెప్పిన ప్రొఫార్మా ఏమంటే ఇప్పుడు మడిలో నీళ్ళు ఇచ్చి దాన్ని 15 రోజుల వరకు అట్లే మెయింటైన్ చేయాలని.
మేము
మా దగ్గర పొలాలు ఎట్లుంటాయంటే ఇవాళ కరెంట్ ఉంది, రేపు కొద్ది తక్కువ ఉంది, మా దాన్ని ఒకే దగ్గర పొలాలు పోసి ఒక మడి నుంచి ఇంకో మడికి నీళ్ళు వెళ్తూ ఉంటాయి. ఫస్ట్ దానిలో మన మందు వాడామనుకోండి, ఇది ఇందులోనే ఉండాలంటే అది స్ప్రెడ్ అయిపోయి తగ్గిపోతుంది, దాని తీవ్రత అనేది తగ్గుతూ ఉంది, దానివల్ల ప్రాబ్లం వచ్చింది.
స్ప్రెడ్ అయిపోతుంది, తగ్గుతుంది. అదే
ఏ మడికి ఆ మడి పైప్ లైన్ ఉండి ఆ మడిలోనే పంపు ద్వారా నీళ్లు పెట్టుండి ఇంకో మడిలో నుంచి ఇంకో మడిలోకి పోకుండా మెయింటైన్ చేయగలిగితే సక్సెస్.
మాది ఇప్పుడు ఈ వీడ్ జాప్ దాకా ఏంటంటేనండి, మన సక్సెస్ రేట్ అరౌండ్ 70% 75% అంటే రైతులుగా ఓవరాల్గా.
ఓవరాల్గా
ఇప్పుడు వీరికి 100 వచ్చి ఉండొచ్చు, మీకు 60 వచ్చి ఉండొచ్చు. అట్లా కారణాలు చాలా ఉన్నాయి. భూమి ఇది, లేకపోతే నీళ్లు పెట్టకపోవటము, లేకపోతే పైనుంచి వచ్చే ఏ కలుపుని మన తగ్గించలేదు.
భూమి స్వభావం.
ఎందుకు అని అంటే పైనుంచి వచ్చే ఇత్తనానికి అసలు ఇది, అందుకని నాటేశాక మమ్మల్ని అయ్యో ఇవాళే చూసామండి వేసేసామంటారు, మీకు వద్దయ్యా వచ్చేయడే మీకు. ఎందుకు అలాగ చెప్తామంటే ఇది 15 రోజులు కింద ఉన్నప్పుడు ఈ చల్లదనానికి ఇది బాగా కిందంతా అలా కింద ఒక పందిరి మాదిరి తయారవుతూ ఉంటుంది. అప్పుడే మొలకొచ్చిన ప్రతి విత్తనాన్ని ఇది నాశనం చేస్తుంది. మొలకొచ్చేసాక ఏమీ చేయలేదు. మేము వెదబట్టే పద్ధతిలో ఇవ్వం, మన పని చేయదు. ఆ వరిన గింజను చంపేస్తుంది,
అంతే కదా, అది కూడా ప్రాణంతో వచ్చింది.
అది కూడా ప్రాణంతో వస్తుంది కదా. వచ్చాక మటుకు ఇది ఏమి చేయలేదు. తర్వాత ఇది బలానికి మారుతుంది ఒక 15 రోజులకి.
ఓహో, మెయిన్ ఎఫెక్టే అది.
మొదట కలుపుని తగ్గిస్తుంది,
సార్ది గ్రోత్ చూస్తే అదే అర్థమైంది.
తర్వాత వీడి జాపమో అది బలానికి మారుతుంది. గ్రోత్ ఫిట్ పూర్తిగా బలానికి వస్తుంది.
దానివల్ల సార్ది లాస్ట్ టైం అంతా 6-7 క్వింటాల కంటే ఎక్కువ రాలే, ఈసారి 25 పైన వచ్చేటట్టు
చూడాలి.
చూడాలి.
ఇప్పుడు సార్కి ఎంత అయిందంటే మధ్యలో వర్షాల వల్ల వేయలేకపోయారు. మేము చెప్పినట్టుగా వేస్తేనే ఆయనకు అయ్యేది ఎంత? 4,800 రూపాయలు ఖర్చు.
ఖర్చు ఎకరా.
అండ్ దీనికి కూలి ఖర్చు లేదు,
అస్సలు లేదు.
ఆటోలో తీసుకురావటాలు ఈ లేవు, ఏమి లేవు కదా, మోయటాలు పోయటాలు లేవు కదా.
ఫస్ట్ మెహర్బానీలు వాడు రావాలంటే మనం వాడిని 3 రోజుల నుంచి ఫస్ట్ ఎయిడ్ చేయాలి వాడికి.
వాడిని కాకపడ్డారు, వాడిని రిక్వెస్ట్ చేసి చేసి చాలా ఇబ్బందికరంగా అయిపోయింది అట్మాస్ఫియర్.
అంటే మనం నాటు పెట్టడానికంటే 15 రోజుల ముందే
చివరి దమ్ము చేసేటప్పుడు వేయాలండి. అప్పుడు ఏంటంటే కిందకు వెళ్ళిపోవాలి. ఇది
మొదటి 15 రోజుల్లో పొలం అంతా దున్నిన తర్వాత రెండో దమ్ము చేద్దామని అనుకునేటప్పటికి
దున్నిన తర్వాత
మనం నాటేసే ముందర దమ్ము చేస్తాం కదా, ఆ దమ్ము దున్నేటప్పుడు అదే దున్నటం.
దమ్ము చేస్తాం. దున్నేటప్పుడు మీరు దమ్మంటారు, మేము దున్నడం అంటాం.
జింక్ వేసినట్టు ఇవరకు గతంలో జింక్ ఎత్తాం అట్లా.
అక్కడికి వేసేస్తే అది బాగా కిందకి వెళ్తుంది. నీళ్ళు ఉన్నప్పుడు ఏమవుతుందంటే కిందంతా చల్లదనం ఉండాలి. ఇది ఇప్పుడు కొన్ని చోట్ల మనం దున్నేటప్పుడు లెవెల్గా ఉండదు, మెరకలు ఉంటాయి, బ్లేడ్ కొట్టరు, అక్కడ వస్తుంది కలుపు.
ఎత్తొంపులు ఉన్న దగ్గర ఎత్తు పైన వస్తుంది,
ఎత్తు పల్లాలు ఉంటాయి, లేకపోతే గట్ల దగ్గర యూనిఫామ్గా లేకపోయినా వస్తుంది.
దానికి సమానంగా ఉండాలి.
సమానంగా ఉంటే ఆ నీళ్ళ దానికి అది కింద వెళ్తూ ఉంటుంది.
సార్ మాది జనరల్ మేము ఎట్లా దున్నుతామంటే ఫస్ట్ దున్నేస్తాం, అట్నే ఆపుతాం. ఆపి సెకండ్ టైం ఏం చేస్తామంటే నాటడానికంటే ముందు ఇక దున్ని నాటేస్తూనే ఉంటాం అన్నట్టు.
అంతే.
అదే ఆ దున్నేసి నాటేసే ముందు మా
మరి ఇది ఎప్పుడు చల్లాలంటారు?
10 రోజులు,
మెటీరియల్ చల్లమని చెప్తున్నారు.
అంటే కొన్ని రోజులు ఆగుతావు కదా నా మధ్యలో గ్యాప్.
10 నుంచి 15 రోజులు.
నువ్వు ఎప్పుడైనా నీళ్లు మట్టుకు ఉండాలి. ఇప్పుడు అదే మనం భద్రాచలం నేలకొండపల్లి అటువైపు ట్రాక్టర్ అలాగా వెళ్తూ ఉంటే వెనకే నాటు పెట్టుకుంటూ వెళ్తారు, లేకపోతే నేల గట్టిపడిపోతుంది, అసలు నాటు పెట్టలేరండి అక్కడ.
అవును. అదే అదే.
ఓ
ఇసుక నేలలు అవి,
ఇసుక ఇసుక
కల్చర్
ఇసుక నేలలు,
ఇసుక నేల కూడా కాదు, అది ఒక రకమైన మట్టి ఏరియా.
ఒండ్రు మట్టి.
అది అసలు ఎలాగంటే గట్టిపడిపోతుంది.
మన దగ్గర కూడా ఉన్నాయి కానీ ఇసుక మట్టి ఇక్కడ
అందుకని వాడు ట్రాక్టర్ వెళ్తుంటే వెనక నాటు వేసుకుంటానే వెళ్ళాలి, ఎలాగైనా వెళ్ళండి. అప్పటికి మనకు భూమిలో
అంటే అన్న డౌట్ ఏమంటే, ఇప్పుడు 4 ఎకరాలు ఉందనుకోండి, మాకు పోసే పంపు కొద్దిగా, ఇది పోస్తూ పోస్తూ చివరి మడి దమ్ము అయ్యేసరికి 20 రోజులు పట్టుద్ది. మేము నారేసింది 20 రోజులు అయిపోతుంది కదా సార్, 25 రోజులు నాటేయాలి కదా. మొదటికి వచ్చేసరికి మందు చల్లితే మళ్ళీ గ్యాప్ 10 రోజులు ఉండాలి కదా అనే డౌట్ ఉంది.
అక్కర్లేదు, మీరు ఎప్పుడైనా పర్వాలేదు, నాటుకి దీనికి సంబంధం లేదు, ఎప్పటికైనా నీళ్లు ఉండాలి.
అక్కర్లేదు, ఎప్పుడు కానీ నీళ్లు ఉంచాలా, 4 మూలలు 2 ఇంచుల మట్టి నీళ్లు ఉంచాలి అంతే.
మినిమం 12 to 13 days ఉండాలి మినిమం.
మీకు ఎన్ని రోజులున్నా మంచిదే,
మంచి
తక్కువ రోజులు ఉన్నాయి కదా, ఎక్కువ రోజులు ఉన్నాయి కదా.
ఎక్కువ రోజులుంటే మంచిది,
అంటే ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది అన్నట్టు అది.
ఏది మందేసిన తర్వాత
తక్కువ ఉండొద్దు, ఎక్కువనే ఉండాలి.
మడికి దున్నకానికి ముందు పెట్టాల్సిన డౌట్ ఉంది అని అనుకుంటే 10 రోజుల తర్వాత నాటేసే 2 రోజుల నుంచి నీళ్లు పెడితే అది ఉన్నా సరిపోతుంది అనమాట.
సరిపోదు,
ఆరకుండా చూడాలి.
అది కేవలం కలుపుకే కాకుండా
ఇప్పుడు నాటు పెట్టిన తర్వాత చల్లడానికి లేదు ఇది.
పని చేయి.
భూమిలో ఓడిపోదు అన్నట్టు.
అదే రొప్పుతాం మనం ఏమంటామంటే రొప్పడం అంటాం కదా, రొప్పేటప్పుడు చల్లేసేయాలి.
ఇంకా రొప్పేటప్పుడు చల్లాలి.
అంతకంటే ముందు చల్లి రొప్పినా పెద్ద ఫరకేం కాదు.
ఒకసారి దున్నంగానే చల్లుకుంటే బెటర్ అన్న.
ఇప్పుడు అది మనం వేస్తాం కదా సార్ వాటర్లో, నాటు కోసం కల్టివేషన్ చేస్తాం కదా, అది
ఇప్పుడు మళ్ళీ ఐదోసారి నాటు పెడతాం కానీ నాలుగోసారి అప్పుడే చల్లాలి.
రెండోది తీవ్రమైన
ఎప్పటికీ ఖరాబ్ కాదు కదా కెమికల్. ఇప్పుడు మేము 10 రోజులు నాటేస్తాం అనుకున్నాం, ఇవాళ లిక్విడ్ వేసినాం మనం, వేసిన తర్వాత మళ్ళీ నాటేయడానికి మేము దమ్ము చేయాలి కదా, దానికేం ప్రాబ్లం లేదు.
అవును అవును, చెయ్యండి, పర్వాలేదు. ఆ చివరి దమ్ము చేసినప్పుడైతే ఏంటంటే బాగా కిందకి వెళ్ళిపోయి అప్పుడు నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా,
వాటర్ మెయింటైన్ చేయండి సార్.
అవును,
అందుకోసం చివరి దమ్ము అంటాం.
ఆ భూమి అప్పటి వరకు దున్ని రెడీ ఉంటుంది, భూమిలో కలిసిపోతుంది.
చివరి దున్నేటప్పుడు కలిసిపోతుంది.
ఇది మనం కలుపు గురించి. అసలు యూరియా ప్లేస్లో ఈ గ్రోత్ ఫిట్ వేసుకుంటే మనకు అన్ని విధాలా బెటరు అని.
మీ కాంప్లెక్స్లు ఏమి వేయక్కర్లేదు.
గ్రోత్ ఫిట్
ఏ కల్లా
తర్వాత ఇప్పుడు మీరందరూ రైతులే కాబట్టి శర్మ గారి పొలంలో మీరు రెండు అబ్జర్వ్ చేయాలి.
బెటర్,
గింజ బరువు పెరిగిందా లేదా, రంగు మారిందా లేదా.
నాణ్యమైన గింజ వచ్చిందా లేదా అనేది చూడాలి,
సారు ఆర్గానిక్ వ్యవసాయం అని ప్రాపగేట్ చేయడం లేదు. ఆయన చెప్తున్నది ఏంటి అంటే మనము రైతు అనేవాడు వాడు లాభాల్లోకి రావాలంటే ముందు ఖర్చు తగ్గించాలి.
లాభాల్లోకి రావాలా.
ఎలకలు కానీ పాములు కానీ కప్పలు కానీ లేకుండా
మెయిన్ థింగ్ ఏంటంటే నాణ్యమైన గింజ వచ్చి వెయిట్ ఎక్కువ రావడం వల్ల వెయిట్లో కూడా కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది. అది ఆయన మెయిన్ హెడ్డింగ్ ఆర్గానిక్ అని కాదు,
అదే అదే అది కాదు,
కెమికల్స్ వాడకండి.
అంటే దానివల్ల ఎక్కువ ఎక్స్పోజ్ కావాలంటే మనం సన్నదాంట్లో చేస్తే ఇంకా ఎక్కువ రెండు రకాలుగా అడ్వర్టైజ్మెంట్ అవుతుంది.
ఎస్,
మనకు తిన్నది నీకు బెనిఫిట్.
ఈ పంప్ పండి యూజ్ అవుతుంది,
అప్పుడు మీరుగా అమ్ముకోవటానికి నా పాయింట్ ఏంటనంటే మనం అమ్ముదాము
అమ్మితేనే డబుల్ లాభాలు వస్తాయి. పాజిటివ్గా రైతులను ఆర్థికంగా ఎదిగించడానికి ప్రయత్నం చేసే దానిలో మా దగ్గర ఒక పెద్ద మైనస్ ఏంటంటే కోతులతో ఒక పెద్ద బెడద వచ్చింది సార్. అది ఎక్కడైనా ఉండొచ్చు, కొన్ని ఏరియాలలో ఉంది, లేదు.
నాకు మేజర్గా ఉంది.
అయితే మీరిచ్చే ఆ ప్రోడక్ట్ని మేము వరిలో ఉపయోగించి సన్నవడ్లలో ఉపయోగిస్తే ఇంకొంచెం మెరుగు ఉండేదానికంటే దాన్ని వెజిటేబుల్లోకి పోతే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది, మాకు ఆర్థికంగా ఎదగడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
మేజర్.
మొదలు ఒక్కొక్క రైతుని హాఫ్ ఎకర్ సోలార్ ఫెన్సింగ్ చేసుకొని మీ ప్రోడక్ట్ని ఆ అరెకరంలో కూరగాయలు పండించి మీరు అన్నట్టే ఎవరో 80 రూపాయలు నా రేటు, 100 రూపాయలు నా రేటు, నచ్చితే కొను లేదంటే వాడు కూరగాయలు టేస్ట్ చేసిన తర్వాత నువ్వు 100 పెట్టినా నీ దగ్గరే వచ్చి కొంటాడు.
ఎట్లా?